అందరికీ కూడా నమస్కారం అండి. ఇవాళ విజయ్ గారితో నాకు ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి పరిచయం. విజయ్ గారితో నేను మొన్న లాస్ట్ టైం కలిసినప్పుడు మాట్లాడినప్పుడు క్రిస్మస్ వేడుకలు మనం కూడా పెద్ద ఎత్తున చేద్దామని విజయ్ గారిని అడగడం జరిగింది. విజయ్ గారు కూడా చేద్దామని అనుకున్నాం, కానీ ఒకసారి మిమ్మల్ని అందరినీ కలిసి ఫస్ట్ కలిసి ఎప్పుడు కూడా ఇది ఇవాళ పొలిటికల్ మీటింగో వేరే ఏ రకంగానో ఇది కాదు. నేను పైనసారి అడిగినప్పుడు మనము బరియల్ గ్రౌండ్స్ చేయాల్సింది ఉంది. ఎందుకంటే మేము బరియల్ గ్రౌండ్స్ అన్నీ కూడా పెద్ద ఎత్తున ఏలూరు పార్లమెంట్లో బరియల్ గ్రౌండ్స్ కొన్ని చేస్తాం. సో ముప్పై కోట్ల వరకు బరియల్ గ్రౌండ్స్ ఖర్చు పెట్టి చేస్తాం. మీకు కూడా పలాని బరియల్ గ్రౌండ్స్ కావాలంటే ఎట్లా చేయాలి, ఏం చేయాలని అడిగితే, లేదు వేరే సెంట్రల్ స్కీమ్ ఉంది దీనికి, మేము బరియల్ గ్రౌండ్స్ అంతా కూడా మా విజయ్ గారు నేను ప్లాన్ చేస్తాను, ఆ ప్లానింగ్కి మనం అందరం కూడా కలిపి చేద్దామని విజయ్ గారు చెప్పడం జరిగింది. అదే రకంగా బరియల్ గ్రౌండ్స్కి అంతా కూడా నేను విజయ్ గారికి సహకారంతో కంపల్సరీ ఎలా చేయాలి ఏం చేయాలి అనేది మా ఇంటెన్షన్. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఏలూరు పార్లమెంట్కి వచ్చినప్పుడు నేను కొత్త అయినా కూడా మీరందరూ కూడా నేను గెలిపించి నన్ను ఇది చేశారు. పలాని కమ్యూనిటీ అని కాదు, పలాని కమ్యూనిటీ అని గెలిపించలేదు నన్ను, అందరూ కలిపి మంచిగా పని చేస్తారని మీరు అందరు గెలిపించారు. సో మీ అందరికీ పని చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఆ బాధ్యతగా మేము ఇవాళ ముందుకెళ్తున్నాం. నాకు ఏదైనా కానీ కొంచెం గైడెన్స్ ఇవన్నీ కూడా విజయ్ గారితో నేను రెగ్యులర్గా మాట్లాడుతుంటాను. ఏదైనా గైడెన్స్ ఉంటే కూడా విజయ్ గారితో తీసుకొని చేస్తుంటాను. ఇవాళ గవర్నమెంట్ కూడా ఫుల్ సపోర్టుగా ఏది ఉన్నా కూడా కంపల్సరీ చేయాలని చెప్పి మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళకి అందరికి కూడా ఏది ఉన్నా కూడా మనము చేయాల్సింది ఉందని వాళ్ళందరూ క్లియర్గా చెప్పారు. మన క్రిస్టియన్ కమ్యూనిటీలో అందరికి కూడా మేము మేము మీరు అనుకోవచ్చు మళ్ళీ ఈ పొలిటికల్గా ఏమన్నా ఇదంటే లేదు, మేము అందరినీ కలుపుకొని వెళ్ళే టైపు. అందరం కూడా మనం అందరం కలిపి వెళ్దాం, అందరం కలిసి పని చేసుకుందాం. మనము ఉండే ఈ మూడేళ్ళు అభివృద్ధి చేసుకోవడంలో మేము ఎప్పుడు కూడా ముందు ఉంటాం. మీరు మా గురించి కనుక్కోండి, ఎట్లా పని చేస్తున్నాము ఏంటి ఈ గవర్నమెంట్లో, అది కూడా ఏలూరు జిల్లాలో ఎట్లా పని చేస్తున్నామో మీరు అందరు కనుక్కో కనుక్కోండి. మీ అందరం కూడా ఇవాళ మేజర్గా మీ అందరినీ పరిచయం చేసుకోవడానికి, మా అందరిలో మీరందరూ కూడా ఎప్పుడైనా మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయంటే నేనైనా కానీ చంటి గారైనా కానీ ఇక్కడ అవైలబుల్లో ఉంటాం. చంటి గారు కూడా ఇవాళ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఏ సమస్య ఉన్నా కూడా మీ మండలంలో అయినా కానీ, మీ పంచాయతీలో అయినా కానీ, మీ గ్రామాలలో అయినా కానీ ఏదైనా సమస్యలు ఉన్నాయంటే ఆయన దగ్గరికి తీసుకొని రండి. అందరం కలిపి ఆ సమస్యను తీర్చడానికి హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేద్దాం. మేము అందరం కూడా సాల్వ్ చేయడానికే గవర్నమెంట్లో కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కూడా మనకు బాగా కోఆపరేటింగ్గా మనకి ఏ పని ఉన్నా కూడా చేయాలని వాళ్ళు కూడా ఫుల్ ఇంట్రెస్టెడ్ ఉన్నారు. మనకి ఎక్కడైనా ఏమైనా ఆగిపోయి ఏమన్నా ఉన్నాయి పాత అన్నీ కూడా ఏమన్నా ఇప్పుడు కొంచెం స్ట్రీమ్ లైన్ చేయాల్సినట్టు ఉన్నాయంటే మీరు కంపల్సరీ మా చంటి గారి దగ్గరికి, ఎమ్మెల్యే గారి దగ్గరికి రాండి. ఆయన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఉన్నారో ప్రతి పలాని సమస్యలు ఏ ఉన్నా కూడా తీరుద్దాం, హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేద్దాం. మే నేను మీకు ఒకటే మాట చెప్పాలి, నేను పని చేయడానికి రెడీ ఉన్నా, మీరు పని చేయించుకోవాలని మీ అందరికి తెలుపుతున్నా. నేను ఎందుకంటే నేను విజయ్ గారిని కలిసినప్పుడు కూడా ఆ రోజు కూడా నేను బరియల్ గ్రౌండ్స్ మాట్లాడుతుంటే అది మేమే కదా చేసుకుంటాము అని అంటే, లేదు నేను కూడా చేస్తాను, నేను కూడా ముందుకు వస్తాను, మీరు ఎలా చేయాలో చెప్పండి అంటే అందు ఇద్దరం కలిసి ప్లానింగ్ చేసుకున్నాం. వచ్చే క్రిస్మస్ కల్లా చాలా వరకు కార్యక్రమాలు ఇవాళ ఇప్పుడే కమ్యూనిటీ హాల్ గురించి చెప్పారు. కమ్యూనిటీ హాల్ కూడా విజయ్ గారు అది చూస్తున్నారు. ఏదున్నా కూడా గవర్నమెంట్ ఫుల్ సహకారం చేస్తుంది. ఇవాళ లోకేష్ గారు కూడా చాలా ఇంట్రెస్ట్గా మంగళగిరిలో అందరినీ పిలుచుకొని మాట్లాడడము ఆ రకంగా చేసుకుంటున్నారు. అదే రకంగా ఏలూరు పార్లమెంట్లో కూడా మేమందరము ఒకటే అనేది మనం అందరం కలిసి పని చేసుకుందాం. ఎలాంటి పని ఉన్నా కూడా మేము ఉన్నాం, మేము చేయడానికి రెడీగా ఉన్నామని మీ అందరికి తెలుపుతూ ఇది ఒక పరిచయ కార్యక్రమం లాగా మేము మీ అందరినీ పరిచయం చేసుకోవాలి. నేను మీరు ఓన్లీ ఎలక్షన్లు అయిపోయినాక ఓన్లీ ఎంపీ నిండింటారు కానీ ఇప్పుడు మనం కలుసుకోవడానికి ఏది వేదిక దొరకలేదు. అందుకని నేను విజయ్ గారికి రిక్వెస్ట్ చేశాను, ఒకరోజు అందరం కలుసుదాం, కలిసి ఒక్కసారి అందరం కలిసి మాట్లాడుకుందాం, ఎలాంటి సమస్య ఉన్నా కూడా మనం ఉన్నాము, మనం చేద్దామని కూడా తెలుపుకోవడానికి ఈ వేదిక ఉపయోగపడుతుంది అనుకున్నాం. సో ఎలాంటి పని ఉన్నా కూడా మీరు వేరేగా ఆలోచించొద్దండి. నేను మీ పబ్లిక్ రిప్రజెంటేటివ్, మీ పని చేయడానికి నన్ను మీరు అందరూ ఎన్నిక చేశారు, నేను రెడీగా ఉన్నా. మీరు అందరు కూడా ఏ పని ఉన్నా కూడా చేయడానికి మేము రెడీగా ఉన్నామని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.